ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. మరి అందరూ ఎలా ఉన్నారు? ఆగస్టు నెలలో చాలా అప్డేట్స్ అయితే మనం తెలుసుకున్నాం. కంపెనీ కూడా చాలా డెవలప్ అయినట్లు సమాచారం. మరి సెప్టెంబర్ మొదటి మొదటి వారంలో ఖచ్చితంగా ఫౌండర్స్ కావాల్సిన మంచి న్యూస్, అదేవిధంగా ఫౌండర్స్ కూడా చాలా హ్యాపీ అయిపోతారు. అలాంటి వార్తలు రాబోతున్నాయి. ముఖ్యంగా ఓన్యూస్ ట్వెల్వ్ అనేది రాబోతుంది. మరి ఆ ఓన్యూస్ ట్వెల్వ్లో ఏమేమి రావచ్చు అనేది ఆలోచించాలి. ఖచ్చితంగా ashmufare సార్ నుంచి ఒక పెద్ద ప్రకటన త్వరలో రాబోతుందనే సమాచారం. మరి మొత్తం onpassive కుటుంబానికి ఇది నిజంగా శుభవార్త. ఎందుకంటే కొత్త మార్పులు, ఆ డెవలప్మెంట్స్ అనేటివి జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఫౌండర్ మరియు సభ్యునికి ఖచ్చితంగా వచ్చే వార్తలు లాభదాయకంగా ఉండనున్నాయన్నమాట. మరి అదేవిధంగా onpassive లేదా మన కొత్త కంపెనీ ఆ భవిష్యత్ ప్రణాళికలు కానీ, కొత్త ఉత్పత్తులు కానీ, టెక్నాలజీ అప్డేట్స్ కానీ అవన్నీ త్వరలో మనకు తెలియబోతున్నాయి. మరి అధికారిక సంస్థ నుంచి వచ్చిన అప్డేట్ విషయాలు ఇవి అని మనకు బ్యాక్ ఆఫీస్ నుంచి స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఓన్యూస్ లెవెన్లో చివర్లో క్లూ ఇచ్చారు మనకి. సెప్టెంబర్లో జరిగే గ్లోబల్ అప్డేట్లో ఖచ్చితంగా యాష్ గారి నుంచి ఆ కొత్త కంపెనీ మరి పరిచయం కావచ్చు, అదేవిధంగా మనకు పబ్లిక్లోకి వచ్చే ప్రోడక్ట్స్ గురించి కావచ్చు తెలియజేయబడతాయని మరి ఎక్కడో కాదు బ్యాక్ ఆఫీస్ నుంచే క్లియరెన్స్ వచ్చింది. కాబట్టి మనం ఇప్పుడు ఖచ్చితంగా ముఖ్య విషయాలు రావచ్చని మరి నమ్మాల్సి ఉంటుంది. అదేవిధంగా onpassive అధికారిక సమాచారం మన కొత్త కంపెనీ ఆ అధికారిక వెబినార్ అనేది చాలా త్వరలో రాబోతుంది. కాబట్టి ఏదేమైనా మరి ఓన్యూస్ ట్వెల్వ్లో వచ్చే వివరాలు, యాష్ గారి ఒక బిగ్ అనౌన్స్మెంట్, అదేవిధంగా కొత్త టెక్నాలజీ మార్పులు, ఫౌండర్లకు లాభదాయకమైన అవకాశాలు, కంపెనీ అభివృద్ధి ప్రణాళికలు, మరి అవన్నీ అందులో తెలియబోతున్నాయన్నట్లు ఒక ఇన్ఫర్మేషన్. ఇది ఖచ్చితంగా ప్రతి మరి ఫౌండర్కు ఒక ఉత్సాహభరితమైన దశగా ఉండబోతుంది. మరి ఇన్ని నెలల ఈ ఓపిక, ఈ సహనం, ఈ ఆశలు, ఈ నమ్మకాలు ఖచ్చితంగా నెరవేరే రోజులైతే మన ముందుకైతే వచ్చాయని చెప్పుకోవచ్చు. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని ఆశిస్తున్నాను. అదేవిధంగా యాష్ సార్ నుంచి కొన్ని మాటలు మనం ఆలోచించాలి, ఖచ్చితంగా తెలియజేయాలి, మాట్లాడుకోవాలి. యాష్ సార్ తన వాళ్ళ చేత తనపై నమ్మకం ఉంచిన వారి వల్ల చాలా చాలా బాధపడ్డారు. వారు చాలా మోసం చేయడానికి ప్రయత్నించారు అన్ని రూపాల్లో. అదేవిధంగా ఆయనపై, ఆయన భార్యపై, మరి కంపెనీపై కుట్ర ఆరోపణతో కేసు కూడా ఎదుర్కొన్నారు. కాబట్టి ఆయన మానసికంగా ఖచ్చితంగా కొంచెం దెబ్బతిడ్డ దెబ్బతిన్నారు, బాధపడ్డారు కూడా. కానీ మ మంచి వార్త ఏంటంటే, ఫౌండర్స్ అదృష్టం ఏంటంటే ఆయన ఇంకా వదిలిపెట్టలేదు. తన కలలు నెరవేర్చడానికి ప్రతి రంగంలో ప్రతి వేదిక పైన పోరాడుతూనే ఉన్నారు. ఒకసారి ఆలోచించండి, మరి ఎవరైనా యాభై ఏళ్ళు వచ్చాక రిటైర్మెంట్ గురించి ఆలోచిస్తారు. కానీ మన సీఈఓ గారు ఏం చేస్తున్నారు? ప్రతి సవాళ్ళను ఎదుర్కొంటూ కలలను నెరవేర్చడానికి నిరంతరం శ్రమిస్తున్నారు. ఇది కొంతమందికి పిచ్చిగా అనిపించవచ్చు, కానీ ఆ పిచ్చితోనే ఆయన ప్రపంచాన్ని జయిస్తారని నేనైతే ఆశిస్తున్నాను. మరి ఇదంతా మొదట ఫలితం ఖచ్చితంగా ఫౌండర్స్ అనేది అందుకోబోతున్నారు. కాబట్టి యాస నుంచి మనం అందరం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం ఏదంటే, అడ్డంకులను తొలగించుకుంటూ పట్టుదలగా, మొండిగా, ఆత్మవిశ్వాసంతో ఉండాలి ఏ పరిస్థితుల్లో అయినా అనేది ముఖ్య మనకు గుణపాఠం. కాబట్టి ప్రపంచం అంతా మనకు వ్యతిరేకంగా ఉన్నా కూడా ఆత్మవిశ్వాసంతో మళ్ళీ లేచి నిలబడడం అనేది ఎవరికైనా సాధ్యమే అని ఆయన నిరూపించారు. కాబట్టి దయచేసి మరి ఇంకా రావట్లేదు, ఎప్పుడు ఈ మంత్లో కూడా వస్తుందా లేదా, అసలు కంపెనీ ఉందా, ఇలాంటివి అస అసందర్భ మాటలు వదిలేసి, పనికి మాలిన మాటలు వదిలేసి జస్ట్ ఆ ఓపిక ఉంచండి. పని చే మీ పని చేస్తూ మరి కంపెనీ యొక్క ఆ డెవలప్మెంట్ కోసం ఎదురు చూడండి. ఖచ్చితంగా రానున్న భవిష్యత్తులో మంచి జరగబోతుందని, మనకు ఆలస్యమైనా కూడా చాలా మంచి జరుగుతుందని మరి నమ్మాల్సి ఉంటుంది. కాబట్టి కొత్త దశ అనేది షూర్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రారంభం అవుతుంది. ఇందులో ఎవరైతే oconnect సబ్స్క్రైబ్ చేసుకొని సిద్ధంగా ఉన్నారో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా కొత్త కంపెనీలో మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం సొంత డబ్బు ఏం మళ్ళీ పెట్టనవసరం లేదు. owallet ద్వారా ఫండ్స్ వ్యాలెట్లో ఉన్న ఓ కాయిన్స్తోనే రెన్యువల్ చేసుకునే సౌకర్యం ఇస్తారని సమాచారం వచ్చింది. కాబట్టి ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారికి కూడా యాస్ గారు మళ్ళీ సబ్ సబ్స్క్రైబ్ చేసుకునే దానికి అవకాశం కూడా ఇవ్వచ్చు. కాబట్టి సెప్టెంబర్ నెలలో మనందరం షూర్గా అన్నీ సాధించుకుంటాం ఫ్రెండ్స్. కాబట్టి మరి అందరూ దానికి తగిన సంసిద్ధంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. కాబట్టి ఫౌండర్స్, మరి ఇన్ని రోజు మనలో మనం మాత్రమే మాట్లాడుకున్నాం, ఎదురు చూసాం. కానీ తొలిసారిగా బ్యాక్ ఆఫీస్లో అద్భుతమైన అప్డేట్లు, మరి నెక్స్ట్ వచ్చే అప్డేటు అన్నీ తెలి తెలియబోతున్నాయని మనకు పూర్తి హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది. కాబట్టి క్లియర్గా ఈసారి జరిగిపోతాయని నమ్మకం పెట్టుకోండి ఫౌండర్స్. మరి అందరూ అదే వేలో ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, అలా ఉంటారని కోరుకుంటూ we are in it to win it founders. Jai onpassive, Jai ashmufare sir, Jai Bharat.